కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాల వైఖరిని నిరసిస్తూ Jagityal జిల్లా బీర్పూర్ మండల కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి బైక్ ర్యాలీలో పాల్గొని అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధి హామీ ఆలోచన సోనియా గాంధీ ఆలోచన అని నూతన వ్యవసాయ చట్టంలో మద్దతు ధర నిర్ణయించాలని, బీజేపీ మద్దతు ధర వద్దు అనడం లేదు అంటున్నారు, కానీ చట్టంలో మద్దతు ధర ఆంక్ష లేదు. ఎఫ్సీఐ లేకపోతే రైతు రోడ్డున పడే అవకాశం ఉందని, కేంద్ర ప్రభుత్వం వ్యాపార సంస్థలకు మాత్రమే కొమ్ము కాస్తూ రైతులను దొంగదెబ్బ తీస్తుందని, పెట్టుబడిని పరిగణలోకి తీసుకుని కేంద్రం ఎంఎస్పీ ప్రకటిస్తుందని, స్వాతంత్ర అనంతరం కనీస మద్దతు ధర అంశాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. ఎకరాకు ఐదు వందల రూపాయల నష్టం భరించలేదా ఈ ప్రభుత్వం? క్వింటల్కు ఇరవై పెట్టలేని ధనిక రాష్ట్రమా తెలంగాణ? అరవై లక్షల కుటుంబాలకు ఎకరాకు ఐదు వందల రూపాయలు పెట్టలేని అసమర్థ ప్రభుత్వమా ఇది అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతును అసలు ఏం చేయదలుచుకున్నావు? మహిళా సంఘాల సహకార సంఘాల కమిషన్ లేకుండా చేస్తున్నట్టు, చట్టంలో లోటుపాట్లు రైతులకు అసౌకర్యం గురించి చెప్పాలని నిర్ణయించుకున్న రాజకీయాల గురించి కాదని, కేంద్ర చట్టాలతో రైతులు ఎదుర్కొనే సవాళ్లను ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ఎత్తివేస్తే ఇబ్బందుల గురించి చెప్తున్నామని అన్నారు. అక్రమ సంపాదన కాపాడుకోవడానికే రైతుల జీవితాలు తాకట్టు పెట్టారని, కేంద్ర చట్టాన్ని సమర్థిస్తున్నానని వరంగల్ సభ పెట్టి నిరసన తెలిపితే కేటీఆర్ ఫోన్ చేసి ఆపేశాడని, ఇంత భయం ఎందుకని ఆయన ప్రశ్నించారు.
ఏ తమ్ముడు జరుగు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. పంట కొనుగోలు కేంద్రాలు వెంటనే, పంట కొనుగోలు కేంద్రాలను నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, కేసీఆర్, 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 కేసీఆర్.
వద్దురా నాయనా, కదిలిందిర కాంగ్రెస్, కదిలింది గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
రైతు పంట కొనుగోలు రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
రైతు లేని రైతు లేని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం విధానాలు.
మద్దతు ధర కల్పనకు సంబంధించి ఏ విధమైనటువంటి అందులో ఆంక్ష లేదు. నూతన వ్యవసాయ చట్టాలు తీవ్ర ఆందోళన చెందుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇవాళ ఈ కనీస మద్దతు ధర అమలు చేయబడాలనేటువంటి యొక్క ఆంక్ష ఆ నూతన వ్యవసాయ చట్టంలో పొందుపరచాలని చెప్పని ఇలా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టింది. ఏడు సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం మీద ముప్పై ఐదు వందల కోట్ల ఆర్థికంగా భారం పడ్డది. సేమ్ ఇప్పుడు మీకు చెప్పింది అందులో ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు డెబ్బై శాతం జనాభా ఏదైతున్నదో వ్యవసాయంపై ఆధారపడి ఉంది.
అవునమ్మా.
వ్యవసాయంపై ఆధారపడి అది ఏ పార్టీ కానీ ఎవరన్నా కానీ వ్యవసాయం అంటే మనం పండించేటటువంటి యొక్క వ్యవసాయ ఉత్పత్తులకు మనం పెట్టే పెట్టుబడిని పరిగణలోకి తీసుకుంటే దానికి అనుగుణంగా ఏదైతుందో మనం మద్దతు ధర పొందగలిగినప్పుడు మాత్రమే రైతుకి ఏదైతుందో కొంత ఉపశమనం ఉంటుంది. వాస్తవంగా అందుకొరకు ఏదైతుందో మన దేశంలో మీకు తెలియాలి చెప్పంటున్నాను నేను, ఏ ఉత్పత్తి కూడా కనీస మద్దతు ధర ఉండదు. పరిశ్రమలు తయారు చేసేటటువంటి యొక్క ఏ ఉత్పత్తి కూడా కనీస మద్దతు ధర ఉండదు. వాటికి ఏముంటది? మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ ఉంటుంది. మీరు ఒక మందుల దుకాణంలో పోతారు అనుకో, ఒక మందు కొంటాం అనుకోవే, ఆ డబ్బా మీద చూడ ఏదైతున్నదో దాని మీద ఇంతకంటే ఎక్కువగా అమ్మకూడదని ఉంటుంది బాబు. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఏ వస్తువు కొన్నా శేఖర్ ఉండవు, ఏ వస్తువు కొన్నా ఏముంటుంది అందులో మ్యాక్సిమం రిటైల్ ప్రైస్, ఇంతకంటే ఎక్కువగా అమ్మద్దని ఉంటుంది. కానీ కేవలం వ్యవసాయ ఉత్పత్తులకు మాత్రమే, ఎందుకంటే రైతుకి ఏదైతుందో ఇవాళ పెట్టుబడి పరిగణలో తీసుకుంటే ఆయనకు, ఎందుకంటే దాని మీదనే జీవనాధారం ఉంటుంది కాబట్టి ఆయనకి ఏ పరిస్థితుల్లో కూడా నష్టం జరగకూడదు అని చెప్పని కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో ఈ కనీస మద్దతు ధర నిర్ణయం చేయడం జరిగింది. ఈ కనీస మద్దతు ధర అనేది ఇంతకంటే తక్కువ కొనొద్దు, ఇంతకంటే ఎక్కువ కొనొచ్చు. వ్యాపారస్తుడు ఎవరే కానీ చెప్పంటున్నాను. మరి ఉదాహరణకు వరి ధాన్యానికి ఏదైతుందో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది గ్రేడ్ వన్ వెరైటీ. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది కంటే తక్కువ కొనొచ్చు, అంతకంటే ఎక్కువ కొనొచ్చు, తప్పులేదు దాంట్లో. అంటే మొక్కజొన్నకి ఏదైతుందో పద్దెనిమిది యాభై ఉన్నది, అంతకంటే తక్కువ కొన తక్కువ కొన్నట్టయితే ఏదైతుందో చట్టపరంగా నేరం అది. అట్లే పప్పు దినుసులు కానీ అన్నిటికీ ఏదైతుందో ఈ ధరలు నిర్ణయం చేయడం. స్వాతంత్రానంతరం ఏదైతున్నదో దేశం లోపల మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే అందరికి అనుకుంటారు కావచ్చు, ఇవాళ అంటారు కాంగ్రెస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసిందని. నేను ఒకటే అంటున్నాను, నేను వీళ్ళు కనీస మద్దతు ధరను అమలు చే తలపెట్టింది, నిర్ణయించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇవి అధికారంలోకి వచ్చినటువంటి యొక్క ఎన్డీఏ, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళ ప్రభుత్వం ఏర్పాటు కాబడ్డదో, వాళ్ళు ఈ మధ్య ఒకటి నూతన వ్యవసాయ చట్టాలు రూపొందించిండ్రు. ఈ నూతన వ్యవసాయ చట్టాల్లో ఏం చెప్తుంది ఇది మనం గమనించాలి. ఈ నూతన వ్యవసాయ చట్టంలో ఏం చెప్తుంది అని చెప్పానంటే, కార్పొరేట్ వ్యవసాయం అంటే leasing out the rights of cultivation. ఇలా కౌలు అనేది ఏదైతుందో సనాతనంకే మన దగ్గర అమల్లో ఉన్నది. మీరు మీరందరూ గ్రామీణ ప్రాంతం వ్యవసాయం పైన ప్రత్యక్షంగా ఆధారపడ్డారు కాబట్టి మీరు స్వయంగా చేసుకుంటారే. నా అటువంటి వాడు ఏదైతున్నదో నాకు స్వయంగా వ్యవసాయం చేస్తున్న చేత కాదు నాకు, ఎందుకంటే ఇతరత్ర పనులు ఉంటాయి కాబట్టి ఏదైతుందో నాకు చేత కాదు కాబట్టి నేనేం చేస్తా, కౌలుకి ఇచ్చాను. ఇదే కొత్తదనం కాదు ఇది. కార్పొరేట్ వ్యవసాయం అనేది ఏదైతున్నదో ఇది leasing out the cultivation rights, అంత మించి ఏం లేదని చెప్పి ఇది ఒకటి. రెండవది ఏదైతున్నదో ఇవాళ మనం పండించేటువంటి యొక్క వ్యవసాయ ఉత్పత్తులు నువ్వు ఎక్కడైనా నమ్ముకో, ఏ ధరగా నమ్ముకో అని చెప్పట్టు. కొనేటోడు ఏదైతుందో మనం ఆశించిన ధర పెట్టి ఆంక్ష ఉండాలో ఉండద్దా? మనం ఎక్కువ తక్కువ ఆశించడం కాదు, ఇలా కేంద్ర ప్రభుత్వమే ధర నిర్ణయిస్తున్నది. ఆ ధర పెట్టాలనేటువంటి ఆంక్ష లేకుండా నువ్వు ఎక్కడైనా పట్టుకో, ఎంతకైనా పట్టుకపో అని చెప్పానంటే, నువ్వు ఈ పట్టుకపోయి Jagtial మార్కెట్, ధర్మపురి మార్కెట్ అమ్ముతాను పోతా అంటే సంపసేటు ఏం చేస్తాడు? నాకు ఇది తియ్యి లేకుండా పదహారు నూరులు అంటాడు. కాబట్టి ఏదైతున్నదో ఇవాళ పంజాబ్ రైతులు వాళ్ళు, ఇవాళ పంజాబ్ రైతులు ఉదాహరణ ఎందుకు వచ్చింది? ఎటువంటి ఒక వరి ధాన్యం లోపల ఏదైతే భారత ఆహార సంస్థ సేకరిస్తుందో యాభై శాతం పైన కేవలం పంజాబ్ నుంచే సేకరింపబడుతుందని చెప్పంటున్నాయి. ఇలా భారత ఆహార సంస్థ సేకరించేటటువంటి యొక్క క్లస్టర్ మిల్లింగ్ చేయబడ్డటువంటి యొక్క రైస్ పంజాబ్ రాష్ట్రం నుండే సగం కంటే ఎక్కువ సేకరిస్తారు. మళ్ళీ భారత ఆహార సంస్థ సేకరణ అనేది లేకుంటే వాళ్ళ రైతు వ్యవసాయం చేయలేడు. ఇక ఆ రైతు వ్యవసాయం చేయలేడు. కేంద్ర ప్రభుత్వమే ధర నిర్ణయిస్తున్నది. కేంద్ర ప్రభుత్వం ధర నిర్ణయించేటప్పుడు ఏదైతుందో ఆ ధర కల్పించే విధంగా చట్టంలో ఆంక్షలు పొందపరచగలిగినట్టయితేనే కొనటోడు ఏదైతుందో మనం అన్న ధర పెడతాడు. లేకుంటే ఏముంటది, వాడు కొనడు కొన అని చెప్పి అంటాడు. మన గతి ఏం కావాలి? ఇవాళ ఏదైతుందో ఇవాళ ఇంత చలి కదా, నేను మొన్న పోయొచ్చిన ఒక దినం అక్కడ చెప్పంటున్నాను, ఎముకలు కొరికేంత చలి అని చెప్పంట, ఎముకలు కొరికేంత చలి. మన దగ్గర ఉన్న చలికే మనం తట్టుకోమని చెప్పంటున్నా. ఆడ నైన్ డిగ్రీసే, తొమ్మిది పది డిగ్రీలు కొనసాగుతుందని చెప్పంటున్నా. అంత చలిలో ఆడ మగ పిల్లలు పెద్ద అందరు కూడా ఏదైతుందో ఆడ రోడ్ల మీద పడుకుంటున్నా చెప్పి ఇవాళ చర్చలు అవుతున్నాయి, ఇవాళ చర్చలు అవుతున్నాయి. ఇవాళ ఒకటే చెప్పిండు, కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఏమైపోయింది, అది కేవలం వ్యాపార సంస్థలకు మాత్రమే కొమ్ము కాస్తుంది. రైతాంగంకి ఏదైతుందో మనకు తెలియకుండా దొంగ దెబ్బతీస్తుంది, మనకు తెలియకుండా దొంగ దెబ్బతీస్తుంది. వాళ్ళు ఏదైతుందో దొరగారు ఏం చెప్తుందంటే ఆ మిత్తి భారం అవుతుంది కాబట్టి నేను గోనపో అంటున్నా. ఇందుకేనా నువ్వు అధికారానికి వచ్చింది? ఇందుకైనా తెలంగాణ రాష్ట్రం కోరుకున్నది? తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో రైతులు భాగస్వాములు కాదా? తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో రైతులు భాగస్వాములు కాదే? ఇలా మన అందరం మీరంతా వంట వార్పు చేయలేదే? మరి తెలంగాణ కావాలి కావాలని కొట్లయినా నువ్వు మన తెలంగాణ ఫలాలు పొందడం లోపల మన భాగస్వాములుగా మనకు హక్కు లేదానే? ఇలా చదువుకున్నోళ్ళు కదా అని చెప్పని ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏదైతుందో నేను జీతాలు వేతభత్యాలు పెంచుతున్నా అని చెప్పంటే సంతోషం పెంచు. ఏదో తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళకందరికీ ఆర్థికంగా వెసులుబాటు కలిగించే విధంగా వాళ్ళకందరి జీతభత్యాలు పెంచుతున్నా అని చెప్పారు. వాళ్ళు పెంచడానికి మనకు అభ్యంతరం లేదు. మరి మనం ఏం పాపం చేసిన రైతులు? మనం చదువు రాకపోవడం మనం చేసిన పాపమా? ఈ దేశాన్ని పట్టేడు అన్నం పెట్టి మనం చేసిన పాపమా? చదువుకున్నోనికి ఏదైతున్నదో, నౌకరుగానికి ఏదైతుందో నేను జీతభత్యాలు పెంచుతా అని చెప్పని చెప్తున్నావు. ఎందుకు వాడు ముట్టి మీద దాన్ని తట్టున్నాడు కాబట్టి రేపు మన తన శాత కాదా? మన తన శాత కాదా? మనం అమాయకులము, మనం అమాయకులం కాబట్టి ఏదైతుందో మనల్ని బలిస్తాడు. కొనుగోలు కేంద్రాలు సేకరణ నిలిపేస్తే అటు పాపం మహిళా సంఘాలు ఆడబిడ్డలు ఉసురు పోసుకుంటావు. అంటే దయచేసి ఏదైతుందో ఇది కేవలం పార్టీ పరంగానే కాకుండా ఈ చట్టాల్లో ఉండేటటువంటి యొక్క లోటుపాట్లు, రైతాంగం మీద పడేటువంటి ఒక భారం, అసౌకర్యం తెలియజెప్పాలని ఒక భావనతో ఏదైతుందో మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసింది. బీర్పూర్ ఏదైతుందో ఇది మారుమూల ప్రాంతం, పూర్తిగా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నాం, పూర్తిగా వ్యవసాయం పైన ఆధారపడి కాబట్టి ఈ మండలాన్ని ఎంచుకున్నామని చెప్పండి. నేను ఇంకా ఇతర రాజకీయాల జోలికి పోతలేను. నేను కేంద్ర ప్రభుత్వం అమలు చేతలపెట్టే నూతన వ్యవసాయ చట్టంతో రైతాంగం ఏదైతే ఎదుర్కోబోతున్నటువంటి ఒక ఈ ఎంఎస్పి మద్దతు ధర మనకు అమలు తొలగిపోయేటటువంటి అవకాశం ఏదైతే ఉన్నదో ఒకటి. రెండోది, ఈ ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ఎత్తివేయడంతో భవిష్యత్తులో వ్యవసాయం కనుమరుగే అవకాశం ఉందని చెప్పండి. ఇలా కేవలం ఈయన అక్రమ సంపాదన, ఇలా కేసీఆర్ గారి అక్రమ సంపాదన, దొరగారి అక్రమ సంపాదన ఎక్కడ బయటపడుతుందో, ఏడ కేంద్రం కళ్ళు తెరిస్తే నా బతుకు బండారం బయటపడుతుందో అనేటువంటి ఒక భయంతో ఆందోళనతోని ఆడ మొన్న మోడీ దగ్గర పోయేదైతున్నదో, మోడీ అంటే ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర పోయేదైతుందో ఇలా రైతాంగం జీవితాలను, రైతు సంక్షేమాన్ని పణంగా పెట్టొచ్చిందని చెప్పండి. కేవలం ఆయన అక్రమ సంపాదన కాపాడుకోవటానికి ఇలా కేంద్ర ప్రభుత్వం అమలు చేయదలపెట్టే నూతన వ్యవసాయ చట్టాన్ని సమర్థిస్తున్నట్టుగా నిన్న వరంగల్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఏం చేసిందంటే, ఇట్లా రైతులు వాళ్ళు వీళ్ళు ఇదంతా ఏంది భాగోత్తం, మన ఊళ్ళపడి పోయే పరిస్థితి ఉండదు, మీరు ఐకేపీ కొనుగోలు కేంద్రాలు తీసేస్తే ఎట్లా, మరి మనం దీన్ని వ్యతిరేకించాలని చెప్పంటే పాపం వాళ్ళు ఇంత మరి ఏమో ఇదంతా ఇట్లా ఉన్నట్టుందిరా, మేము కూడా వ్యతిరేకిస్తామని చెప్పని ఒకటి నిన్న ధర్నా ప్రోగ్రాం పెడతామని చెప్పని పెద్ద టెంట్లు బింట్లు వేసి ఆర్భాటంగా ప్రెస్కి చెప్పేసి నిన్న ధర్నా ప్రోగ్రాం పెడతామని చెప్పి సిద్ధమైంది. ఏడా వరంగల్ కేంద్రం నలుగురు ఎమ్మెల్యేలు, ఆరూరి రమేష్, వాడు పెద్ది సుదర్శన్ రెడ్డి, వాడు ఇంకోటి ఎవడో రెడ్డి, ముగ్గురు నలుగురు కలిసి తయారైన పెడతామని చెప్పారు. దేనికి? కేంద్ర ప్రభుత్వం అమలు చేతలపెట్టిన నూతన వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా. ఈ తెలియగానే కేటీఆర్ ఫోన్ చేసిండు, ఉందా లేదా ఏదో అటు పోయిడు అని కాలు పట్టుకొని మేము ఏదో తువ్వ చూసుకుంటుంటే నువ్వు మళ్ళీ రోడ్డు ఎక్కితే నీకు బదలా వారేస్తాం మమ్మల్ని, చల్ తీసి పారెట్టంటు ప్రామిస్ చెప్తుండే. అరే మరి నువ్వు ఎందుకో నీకు ఇంత భయం ఎందుకో? మొన్న రోడ్డు ఎక్కుతుంది, ఇవాళ వాడిని వ్యతిరేకంగా మాట్లాడుతుంటే లాగుతాడు వాటే. ఇక మనం అంటే అది పెట్టుకుంటే లాగుదడుతుంది అని చెప్పంటే కేసీఆర్ ఆయన ఊ అంటే లాగుదడతా లాగుదడతా అంటుండే కదా. ఇప్పుడు ఎవరు లాగుదడుతుంది? టీఆర్ఎస్ లో లాగులు దడుతున్నాయి, ఎవరు దడుతున్నాయి? ఎందుకు ఈ దొంగ పతుకు అంటే, ఎందుకు ఈ దొంగ పతుకు అంటున్నా? నువ్వు సక్కడోడు అయినట్టయితే ఈ పరిస్థితి వస్తాదే.